హలో అండి, welcome back to Meeseva madam family vlogs. ఈరోజు మనం కలవ పువ్వులతోని కూర చేసేసుకుందామండి. ఏంటి కలవ పువ్వుల కూర అనుకుంటున్నారా? అదేనండి,
ఈరోజు మనం చేసే కూర చూసేద్దామా? ఇది ఫ్రై చేసుకున్న
పూల్ మకానా అండి. ఈ పూల్ మకానా తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయటండి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుందంట, రక్తపోటు తగ్గిస్తుందంట, కొలెస్ట్రాల్ అయితే కనుక నియంత్రిస్తుందంట, కీళ్ళ నొప్పులకి ఉపశమనం కలిగిస్తుందంట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయటండి. ఇందులో ప్రోటీను, ఫైబరు, కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయంటండి. అందుకే వీలైనప్పుడల్లా దీనిని కూర వండుకోనో, లేకపోతే పాయసం చేసుకోనో, లేకపోతే వేపుకోనో తినడం మాత్రం మర్చిపోకండి. దీంతోపాటు మనము క్యాప్సికమ్ కూడా వేద్దామండి. అలాగే జీడిపప్పు, ఇంకా ఇదేంటంటే టమాటో, అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్ కొంచెం బాగా వేపేసాను అనమాట అండి. ఎందుకంటే ఇది ఇప్పుడు మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట అండి. సో పూల్ మకానాకి ఇవైతే సరిపోతుందండి. దీంతోపాటు మనం మసాలా పొడులు అయితే ఎలాగో వేస్తాం కదండి. సో దీన్ని అయితే ఫస్ట్ మిక్సీలో ఆడేసుకుందాం. ఇందులో అల్లం, వెల్లుల్లి, తర్వాత ఏమో ఆనియన్, టమాటో ఈ నాలుగు కొంచెం బాగా వేపేసుకొని అందులో కొంచెం కారం వేసుకోండి, లేకపోతే ఎండుమిరపకాయలనే వేసుకోవచ్చు అన్నమాట. వేసుకొని బాగా ఆడేయండి. ఇలా వస్తుందన్నమాట. చూడడానికి పచ్చడిలా ఉంది కదండి. ఎవరైనా వచ్చారనుకోండి, మనం దోశలతో పచ్చడి కింద కూడా పెట్టేయచ్చు. దానిని నూనె వేసి బాగా వేపాలన్నమాట. దీనిలో ఇంకా ఉల్లిపాయని మనం వాడమాట అండి. ఆ గ్రేవీ ఇలా రావాలంటే దీన్ని బాగా వేపేయాలన్నమాట. ఆ నూనె పైకి వచ్చేయాలి. ఇవన్నీ కలిపి పొడి చేశానమాట అండి. ఆ పొడే ఇది మాట. ఈ ప్యాకెట్ కాదులేండి, ఖాళీగా ఉందని దానిలో తోసాను ఈ పొడి మాట. ఈ పొడిని ఏంటంటే అందులో కొంచెం చల్లామనుకోండి, మంచి అరోమా వస్తుందన్నమాట. మన కూర ఏంటో తెలియకపోయినా సరే మన కూర వాసన పక్కింట్లోనే పసిగట్టేస్తారన్నమాట అండి. వీళ్ళు ఏదో నాన్ వెజ్ చేస్తున్నారేమో అనుకోని, కానీ మనం వెజ్ చేసుకుంటున్నాం కదా. సో పూల్ మకానా కర్రీ మాట అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట అండి. దీన్ని ఆ పూల్ మకానాని అయితే ముందు కొంచెం నెయ్యిలోని వేపేసుకొని పక్కన పెట్టుకోండి. నేను చెప్పడం మర్చిపోయానండి. దానిలోని మా అమ్మాయినేమో మా చెట్టి కరివేపాకు తెమ్మంటే ఒకే ఒక రెమ్మ తెచ్చిందండి. ఇంకా అది అలా వేసారనమాట. అదే చాలా అబ్బురంగా వేశారన్నమాట చూడండి. కానీ ఇదేంటంటే బాగా ఫ్రై అవ్వాలన్నమాట అండి. బాగా ఫ్రై అవుతే చాలా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట, మసాలా వాసన రాకుండా. ఇవైతే నేను ముందే వేపేసుకున్నాను. ఇంకా నేను జీడిపప్పు అయితే వేపలేదండి, ఎందుకంటే అందులో కసకసలాడినట్టు ఉండాలన్నమాట, అంతే తప్ప కరకరలాడినట్టు ఉండకూడదు అనమాట. సో చూసారా ఎలాగైపోయిందో, కలరు డార్క్ వచ్చింది కదా. అప్పుడు ఇందులోని కొంచెం పాలు పోయండి. ఎందుకంటే ఆ పాలు పోయడం వలన దానిలో మంచి గ్రేవీ అన్నది ఫామ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఆ పాలు చిక్కబడిన తర్వాత అది గ్రేవీకి కొంత మనకి ఎఫెక్ట్ వస్తుందన్నమాట. ఇలా వస్తుందన్నమాట అండి. చూడండి ఎలాగా ఆ స్ట్రక్చర్ రావడానికి మనం కొంచెం పాలు వేయాలి. ఆ తర్వాత మనం నేతిలో వేపుకున్న ఆ పూల్ మకానా, క్యాప్సికము, జీడిపప్పు ఒకేసారి వేసేయండి, పర్వాలేదు. వేసేసి బాగా కలపండి. ఈ గ్రేవీ అంతా కూడా దానికి బాగా అంటుకునే వరకు కూడా వేపాలండి. దాన్ని ఇంకా నూనె అంత పైకి మనం తేవాలక్కర్లేదు అన్నమాట అండి. కొంచెం మనకి బాగా వేగిన తర్వాత అప్పుడు తేలుతుంది. దానిలోని మసాలా ముద్ద వేస్తాం చూడండి, ఆ గిన్నె పక్కనే ఉంచానమాట. ఆ నీళ్ళు కొంచెం అలా కడిగేసి వేసానమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇది రోటీలోకి అయితే కనుక ఎక్స్ట్రాడినరీ అండి. రైస్లోకి అయితే ఇక డబల్ టేస్ట్ ఉంటుందన్నమాట. మన ఇష్టం అండి, మనం ఎలాగైనా తినొచ్చు. మనకు పిల్లలకు తినిపించాలి, అదే ధ్యేయం. ఎలాగైనా పెట్టండి. పిల్లలు రోటీలో కావాలంటే రోటీ, తర్వాత దోశలో కావాలంటే దోశ, అలాగే మీరు అన్నంలో కూడా పెట్టొచ్చు అన్నమాట. మరి ఇంత మంచి వీడియోకి ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.